Hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Duniya Ammai vlog. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఇంక ఈ రోజు అయితే ఊరికైతే బయలుదేరుతున్నాం అనమాట. పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చి 3 డేస్ అయింది, అయినా కానీ ఊరికి వెళ్ళలేదు. మా హస్బెండ్కి అయితే హాలిడే ఇవ్వలేదన్నమాట. ఇంక ఈరోజు సండే, ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇంక ఈ రోజు నుంచి మన ఛానల్లో పల్లెటూరు వ్లాగ్స్ అయితే వస్తాయండి. ఇంక మేము ఫాస్ట్గా రెడీ అయిపోవాలన్నమాట. 12కే బయలుదేరేసాలి. ఇంక మార్నింగ్ టిఫిన్ చూడండి, నైట్ చపాతీ పిండి కలిపి పెట్టాను, కొద్దిగా మిగిలిందనమాట. అదైతే చపాతీ చేసేసాను, ఓ 2 చపాతీలాగా చేసేసాను. తర్వాత వచ్చి ఇది చేశాను అనమాట. తర్వాత సేమియా ఉప్మా చేసేసాను. తొందరగా అయిపోతుంది కదా సేమియా ఉప్మా. ఇంక ఫాస్ట్గా రెడీ అయిపోవాలి. మా పిల్లలు అయితే కటింగ్ చేసుకురమ్మన్నారు, వాళ్ళు కూడా రెడీ చేస్తే ఇంకా బయలుదేరడమే. నైటే లగేజ్ అంతా సర్ది పెట్టేస్తాం కాబట్టి ఇప్పుడు ఏం సర్దేది లేదు. ఇంక మేము రెడీ అయ్యి ఆఫ్టర్నూన్కి లంచ్ చేసుకొని బయలుదేరడమే.
ఇంకా సేమియా ఉప్మాలోకి కొబ్బరి, పల్లీలు వేసి, తర్వాత పుట్నాల పప్పు కూడా వేసి, ఈ మూడు వేసి చట్నీ చేశాను అనమాట. ఇంక ఇదే చట్నీ చపాతీలకు కూడా తినేస్తాము. ఇంక మా పిల్లలు కటింగ్ చేసుకుని వచ్చి బయటే ఉన్నారనమాట, ఇంట్లోకి రానిలేదు. ఇంక స్నానం చేసుకున్న తర్వాత అయితే ఇంట్లోకి వస్తారనమాట. వీళ్ళకైతే స్నానం చేపించేసి టిఫిన్ కూడా పెట్టేశాను. ఇంకా వీళ్ళు టిఫిన్ తినేశారు. ఇంకా టిఫిన్ చేసిన వెంటనే ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ అయితే చేయాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ చికెన్ తెచ్చారనమాట. చికెన్ పులావ్ చేసుకుందాము అన్నారు. సరే ఇంకా అవన్నీ కట్ చేయండి అని చెప్పాను. ఇంకా అన్నీ కట్ చేసి పెడుతున్నారు. లేట్ అయిపోతుంది, నేనే కట్ చేసి చేసుకోవాలంటే ఇంకా ఆయన అయితే హెల్ప్ చేస్తున్నారనమాట. చికెన్ పులావ్ అయితే ఇంతకుముందే చేశానండి, చాలా బాగుంటుంది. ఏ కర్రీ అవసరం లేదు, ఏ పెరుగు పచ్చడి అవసరం లేదు, చాలా బాగా తినేయచ్చు అనమాట. అలాగే ఇంకా నేను దాంట్లోకి చట్నీ ఏమీ చేయలేదండి, అలాగే చేసుకున్నాను అనమాట. ఒట్టి చికెన్ పులావే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా మా ఖుర్షీద్ అయితే ఇక్కడ డయాగ్రామ్స్ వేశారు అనుకుంటున్నారా? అస్సలు లేదండి. నేను మార్నింగ్ లేచి ఈ రెండు డయాగ్రామ్స్ అయితే వేయించానమాట. స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు నుంచి వేసి మమ్మీ వేసి మమ్మీ అని అడుగుతూనే ఉన్నాడు. ఇంకా ఈ ఊరికైతే బయలుదేరుతాం ఆఫ్టర్నూను. ఇంకా మార్నింగ్ లేస్తానే ఈ డయాగ్రామ్స్ అయితే వేసానండి వాడి కోసము. వేసి రెడీగా పెడితే వాటికైతే పార్ట్స్ నేమ్స్ రాసుకుంటున్నాడు అనమాట. ఇంకా చికెన్ పులావ్ అయితే కూడా చేసానండి. వేడి వేడిగా తినాలా, ఎంత బాగుంటుందో అండి. ఇంకైతే నేను తినలేదనమాట. ఈ పనంతా చేసాలకి ఎందుకో నాకు అస్సలు తినబుద్ధి కావటం లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే నేను వేడిగా తినేస్తాను, మళ్ళీ నా కోసం ఎందుకు క్యారీ కడతావు, ఈ లగేజ్ మోసుకోవడం చాలా కష్టం అని ఆయన అయితే పెట్టుకొని తినేస్తున్నారనమాట వేడిగా. అయితే ఏ పెరుగు పచ్చడి కూడా చేయలేదండి నేను ఈ చికెన్ పులావ్లోకి. అలాగే చాలా బాగుంది, చాలా కమ్మగా ఉండింది. నేను కొద్దిగా స్పైసీగా చేశానమాట, చాలా బాగుంది.
ఇంక నేను అంతా పని చేసేసిన తర్వాత నేను కూడా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఈ మధ్య నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా బాగా కంట్రోల్ అయిపోయిందండి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అంతా పని చేసేసిన తర్వాత కిచెన్ అంతా ఇలా క్లీన్ చేసి పెట్టుకునేసాను, అన్ని సామాన్లు కడిగేసి పెట్టేశాను. ఇంకా ఒట్టి స్టవ్ పైన ఏమీ పెట్టకుండా అట్లే రాకూడదని కుక్కర్ అయితే పెట్టానన్నమాట. ఇంక పెట్టేసి బయలుదేరేసాం ఊరికైతే. ఇంక ఇక్కడైతే చూడండి లగేజ్ అయితే ఫుల్గా ఉందన్నమాట. వీళ్ళు పిల్లల్ని తీసుకుని లగేజ్ తీసుకుని పోవడం అంటే అస్సలు అయ్యే పనే కాదు. ఇంకా అనంతపురం నుంచి డైరెక్ట్గా పీలేరుకి అయితే ట్రైన్లో వెళ్ళిపోదాము అనుకుంటే మా హస్బెండ్ టికెట్లు లేవు, ఫుల్ రష్గా ఉంటారు, వెళ్ళడం కష్టము అని చెప్పారనమాట. ఇంకా అనంతపురం నుంచి ధర్మవరంకు బస్సులో అయితే వెళ్ళాము. ఇంక 1 అవర్ అయితే జర్నీ పడుతుందండి ఆ ధర్మవరంకి. ఇంకా మండే పండగ కదా, బస్సులో కూడా కిటకిటలాడుతున్నారు జనాలు అయితే, ఫుల్ రష్గా ఉన్నారండి. ఇంకా నేను ఖుర్షీద్ ఒక చోటు కూర్చున్నాము, మా హస్బెండ్ బబ్లు అయితే ఇంకో చోటు కూర్చున్నారనమాట. బస్ ఎక్కేలకు మా నల్లగారికి ఫుల్గా నిద్ర వచ్చేసిందండి. నాకైతే అసలు మామూలుగా లేదు నిద్ర. నేను మార్నింగే 5 గంటలకు లేచానండి. ఇంక మా ఖుర్షీద్కి డయాగ్రామ్ వేసిస్తాను అని చెప్పానన్నమాట. ఇంక దానికోసమే 5 గంటలకు లేచానన్నమాట. ఇంక వాడికి ఆ 2 బొమ్మలు వేసిచ్చాలకు నాకు 7, 7:30 అయితే అయిపోయిందనమాట. తర్వాత నేను వీడియోస్ ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ చేసుకునే నాకు 8:30, 9 అయిపోయిందనమాట. తర్వాత టిఫిన్ చేశాను. ఇంక ఇక్కడైతే మేము నర్సాపురం ట్రైన్ అయితే ఎక్కేసాము. నేను ఇంకా చికెన్ పులావ్ అయితే చేసుకుని వచ్చాను ఇంటి దగ్గర నుంచి. పిల్లలకైతే బాక్స్ కట్టుకొని వచ్చాను. ఇంకా ట్రైన్ ఎక్కే ముందు అయితే వాళ్ళకి పెట్టేసి తర్వాత ట్రైన్ ఎక్కామన్నమాట. ఇంక తినేసిన తర్వాత ట్రైన్లో కూర్చొని హ్యాపీగా కొన్ని ఫొటోస్ అయితే దిగాము నేను మా హస్బెండ్. ఇంక వెంటనే ఇక్కడ మసాలా బొరుగులు వచ్చాయి. ఇంకా మసాలా బొరుగులు వచ్చినప్పుడు ఎవరైనా ఆగుతారే కానీ మా హస్బెండ్ మాత్రం ఆగరనమాట. మా హస్బెండ్కి ఫేవరెట్ స్నాక్స్ అనమాట ఈ మసాలా బొరుగులు. చాలా చాలా ఇష్టంగా తింటారండి. అసలు మనస్ఫూర్తిగా తినాలనుకుంటాడు కానీ తినలేడనమాట. ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, అస్సలు తినలేరు. ఇంకా మా పిల్లల్ని పైన కూర్చోబెట్టేశారు. ఇంకా అది మసాలా బొరుగులు తీసిస్తున్నారనమాట. మా ఆయనకి మసాలా బొరుగులు అంటే చాలా ఇష్టం అండి. చదువుకునే రోజుల్లో అయితే మసాలా బొరుగులు ఒక 2 రూపీస్కి కొనుక్కొని తింటూ నడుచుకొని వెళ్ళేవాడంట స్కూల్కి. మళ్ళీ వచ్చేటప్పుడు మసాలా బొరుగులు కొనుక్కొని తింటూ వచ్చేసేవాడంట. అంత ఇష్టం మా ఆయనకి మసాలా బొరుగులు అంటే. ఇక్కడ చూడండి మా పిల్లలకి మసాలా బొరుగులు కొనిచ్చారు. వాళ్ళు కారం అంటూనే తింటున్నారు, నీళ్ళు అడుగుతున్నారు మధ్యలో. ఎట్లా గోల గోల చేశారండి ట్రైన్లో. అసలు మా చిన్నోడే అనమాట, మామూలుగా గోల చేయలేదు మా చిన్నోడు. ఇంక వాడు అరిచినప్పుడల్లా ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు వాడినే చూసి నవ్వుతున్నారనమాట. ఈ తులవోని ఎలా ఏగుతున్నావమ్మా అని అడుగుతున్నారు నన్ను.
ఇంకా వాళ్ళు నీళ్ళు అడిగారు కదా, మా ఆయన అయితే హాట్ వాటర్ తెచ్చారనమాట. అవైతే హాట్ వాటర్ అస్సలు తాగబుద్దే కాలేదండి, ఎందుకంటే ట్రైన్లో బాగా వేడుంది. ఆ హాట్ వాటర్ తెచ్చాము, ఏం క్లైమేట్ అయినా కూల్గా ఉంటుందేమో అని. అసలు ఆ వాటర్ తాగబుద్దే కాల. ఇంకా వాటర్ రాలేదనమాట చల్లగా కొనుక్కుందామంటే. ఇంకా ఆ హాట్ వాటరే వేరే బాటిల్లో పోద్దామంటే మా ఆయనకి అస్సలు పోయడానికి కావటం లేదనమాట. ట్రైన్ కదులుతూ ఉంటే పోయడానికి కావటం లేదు. ఇంక ఎట్లాగా కొద్దిగా పోసారనమాట. పోసి ఆ వాటర్ అయితే పైన ఇచ్చేసారు మా పిల్లలకి. ఈ ట్రైన్లో చాలా వేడిగా ఉన్నిందండి, దానికి తగ్గట్టు నీళ్ళు అయితే దాహం వేస్తూ ఉన్నిందనమాట. ఇంకా హాట్ వాటరు తాగబుద్దే కాలేదు. తర్వాత అయితే మసాలా మజ్జిగ వచ్చాయి. మసాలా మజ్జిగ తాగేందుకు దాహం అయితే తీరిందనమాట. ఇంకా మా ఆయన వస్తూ వస్తూ ట్రైన్లోకి అయితే ఈ స్నాక్స్ అయితే తెచ్చారనమాట. మేము పెద్ద రేగ్గాయలు అంటాం, గంగిరేనికాయలు అంటాము, ఇవైతే తెచ్చారనమాట. ఇంక ఇవైతే తింటూ కూర్చున్నాము ఈ ట్రైన్లో. ఇంకా మాకు ట్రైన్లో టికెట్ బుక్ చేసినప్పుడు పైన బెర్త్ వచ్చిందనమాట. పైన పనుకొని మా ఆయన చూడండి ఎన్ని రేగ్గాయలు తినేశారో. తినేసి అక్కడే కుప్పబెట్టాడనమాట గింజలన్నీ. ఇంకా కిందకి దిగినప్పుడు అవి పడేస్తున్నారు. ఇంకా మా ఆయన వచ్చారని కిందకి ఇంక మా పిల్లలు కూడా దిగేస్తున్నారండి. మా చిన్నోడు ట్రైన్లో చేసిన అల్లరి మా అంతా ఇంత కాదండి, మామూలుగా లేదు. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వాడు చేసే అల్లరిని చూసి అక్కడ ఉండే వాళ్ళందరూ నవ్వుకోవడమే. మేము ట్రైన్ ఎక్కినప్పటి నుంచి పీలేరులో దిగేంత వరకు మా చిన్నోడైతే వాళ్ళ డాడీని మామూలుగా ఆడుకోలేదు. కనీసం 100 సార్లైనా డాడీ జపం చేస్తుంటాడు. ఒకవేళ వాళ్ళ డాడీ పలకకపోతే గట్టిగా అరుస్తాడనమాట. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వీడినే చూస్తారు. అసలు వాళ్ళ డాడీకి ఓపిక నశించిపోయింది ట్రైన్లో ఉన్నంతసేపు. మాకు అనంతపురం నుంచి పీలేరుకి ట్రైన్లో జర్నీ 3 అవర్స్ అయితే పడుతుంది. ఈ 3 అవర్స్ మా బబ్లు అయితే వాళ్ళ డాడీని తల తినేశాడనమాట. ఇంక ఇక్కడ చూసారా, వీడియో తీస్తున్నానని ఫేస్ ఎలా పెడుతున్నాడో. ఈ మధ్య వీడియో తీస్తానను అంటే చాలు వింత వింతగా కళ్ళు మెల్ల కన్ను పెట్టడము, ఫేసు చూసుకోవడము, మిర్రర్ లాగా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇక్కడ నేను చూడండి వీడియో తీస్తున్నానంటే తగ్గేదెలా అని డైలాగ్ చెప్తున్నాడు. ఇంక వాడు ఎలా చెప్తాడు అనేది వాడి మాటల్లోనే వినేయండి.
అర్రే.
ఫైనల్లీ పీలేరు అయితే వచ్చేసిందండి. ఇదంతా పీలేరు బ్రిడ్జ్ అనమాట. ఈ వాటర్ ఉండేదంతా పీలేరు బ్రిడ్జే. మార్నింగ్ నుంచి హడావుడి హడావుడిగా బయలుదేరి 12 గంటలకి అక్కడ బయలుదేరితే ఇప్పుడు ఈవినింగ్ 5:30కి అంతా దిగామండి. ఈ నర్సాపురం ట్రైన్ అయితే కరెక్ట్గా 5:30కి పీలేరులో అయితే దింపేస్తుంది అనమాట. అక్కడైతే ధర్మవరంలో 2:20కి అయితే కరెక్ట్గా బయలుదేరుతుంది. ఇక్కడికి వచ్చి 5:30కి అయితే దింపేస్తుంది అనమాట.
ఖుషి గలీజ్ అంతా ఉంటుంది ఖుషి.
ఫైనలీ అనంతపురం నుంచి మా అత్తగారింటికి అయితే వచ్చేసానండి. ఇంక ఇక్కడ చూడండి, వాళ్ళైతే పరిగెత్తున్నారనమాట మా పిల్లలు, వాళ్ళ అవ్వకి సర్ప్రైజ్ చేయాలని మేము వచ్చామని. కానీ ఆడ ఇంట్లో ఎవ్వరూ లేరనమాట. వెళ్ళి వాళ్ళ అవ్వనైతే ఇటు అటు ఎతుకుతున్నారు. వాళ్ళ అవ్వ అయితే వెనకాల ఉందనమాట, వాళ్ళకి కనిపించలేదు. ఇంక వాళ్ళు చూడండి వాళ్ళ బాధ.
ఏం చేస్తుంటారా? ఇంట్లో ఎవరు లేరు కదా.
బాగున్నానమ్మా, మీరు బాగున్నారా? నా కొడుకు ఏంది అంత మాట అంటే? ఇది చేసి పో, పో, పోరా. బొమ్మలు
ఉన్నీలే బో బొమ్మలు.
మనుషుల కంటే బొమ్మలతో.
ఫైనల్లీ 2 మంత్స్ తర్వాత అయితే ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా మా అత్తయ్య వస్తానే అన్నం తినండి అంటే, మా ఆయన చూడండి నన్ను బాగా పొగిడేస్తున్నారనమాట.
నా పెండ్లం 100 రెట్లు బాగా చేస్తుంది.
ఆ బొమ్మలు నాయనా, ఆ బొమ్మలు బొమ్మలు అని ఆడి కట్టపెట్టద్దు. ఏం చూపియొద్దులే. ఆ బొమ్మల మీదే ఉందబ్బా ఊరించి వచ్చేలా.
ఇంకా మేము వచ్చేలకు ఊరి నుంచి మా అత్తయ్య చూడండి ఏమేమి చేసి పెట్టిందో. పప్పు అయితే చేసి పెట్టిందనమాట. వేడిగా ఉందనమాట. మేము వస్తున్నామని వేడిగా చేసి పెట్టింది. ఇంకా తర్వాత పిల్లలకని పప్పు నీళ్ళు అయితే తీసి పెట్టింది అనమాట. ఎప్పుడు పప్పు చేసినా ఇలా పిల్లలకి తనిగా పప్పు నీళ్ళు అయితే తీసి పెడుతుంది. ఇంక తర్వాత అయితే వైట్ రైస్ అయితే చేసింది. ఇంక రైస్ అయితే ఇంకా ఎవ్వరు తినలేదండి. ఇంకా బిర్యానీ కూడా ఉండింది బాక్స్లో. ఇది మరి తెచ్చారో ఎవరైనా ఇచ్చారో మరి తెలీదు. ఇంక బిర్యానీ కూడా ఉండింది. అయితే మేమేమీ తినలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి చికెన్ పులావ్ చేసుకుని వచ్చాను కదా. ట్రైన్ ఎక్కే ముందు తిన్నామన్నమాట. ఇంకా అదే ఫుల్గా ఉన్నింది, మరి ఏమీ తినలేదన్నమాట నేను. ఇంకా అలాగే ఇంక నేను ఉండిపోయాను అనమాట. ఇంక నైట్ ఎక్కువగా నేనేం తినను. ఒకవేళ తింటే లైట్గా తినేదాన్ని. ఇంకా అది కూడా నేను తినలేదన్నమాట. మళ్ళీ లాస్ట్లో పనుకునే ముందు వాకింగ్ చేసేదాన్ని కంపల్సరీ.
లేదనుకుంటే
ఎంత చూపి ఏం బబ్బులోవి?
నీకోసం పని చేసేదా? ముందు నీ ఫ్యామిలీ సెక్యూరిటీ,
జామకాయలే, మామిడికాయలే, కేజీ 40.
రెండోది నీ ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్.
మాగిందట్టుంది చూడు, అది మాగింది ఇట్లీవా? మాగింది ఇట్లే నాన్న చేతికి మాగింది.
అలా అనుకుంటేనే గాడికి వీడికి బ్యాడ్ అయిపోవడం కంటే
అదే అదే ఇది.
అది 10 రూపాయలమ్మా.
ఇంకా మా అత్తయ్య అయితే మేము వస్తున్నామని మామిడికాయలు అయితే అలాగే పెట్టిందనమాట. ఇంకా మా మావయ్య మామిడికాయల చెట్లకి మందులు కొట్టేదానికి వెళ్తారు. ఇంకా అప్పుడు అక్కడ ఉంటే తీసుకునేమో వచ్చిన్నారు. ఇంక ఇంట్లో అలాగే పెట్టున్నారు మేము వస్తున్నామని. ఒక కాయ అయితే మాగునింది. మా ఆయనకి మాగిన కాయలు అంటే చాలా ఇష్టము. చూపించాలకు ఫాస్ట్గా తీసుకునేశారు. అది కాయ అంతా చేతికి అంటుకునేసింది.
ఊపు ఊపు ఊపు
తిరుపతి నుంచి మళ్ళీ వస్తుంది, తిరుపతి నుంచి మళ్ళీ వస్తుంది.
నేను ఊపుతాను ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు ఇంకా
తిరుపతికి రావాలా, తిరుపతి నుంచి రావాలా?
ఊపు ఊపు ఊపు
నాకు నెల్లూరుకి వెళ్ళాలంట.
ఊపు. ఇంకోసారి తినేసి వచ్చిన ఊపలేవు.
నువ్వేడికి? ఏ కర్నూలు అటు నుంచి అట్టే వెళ్ళిపోవచ్చు, ఒకటి గంట జర్నీ.
తేరా నా ఫ్రెండ్స్కి.
అనంతపురం నుంచి.
ఇంకా వీళ్ళు వస్తానే వాళ్ళ అవ్వ అయితే ఈ ఉయ్యాల వేయించేసింది. ఈ ఉయ్యాల్లో ఎంతమంది ఊగారంటే ఫస్ట్ కుషిత్కి వేశారు ఈ ఉయ్యాలైతే చిన్నప్పుడు పుడతానే. ఇంక తర్వాత మా మరిది పిల్లలు దీంట్లోనే ఊగారనమాట. తర్వాత మా బబ్లు నలుగురు అయితే ఈ ఉయ్యాల్లోనే ఊగుతారు. అయినా కానీ ఈ ఉయ్యాలైతే స్ట్రాంగ్గా ఉందనమాట, అస్సలు చినిగిపోలేదు. ఇప్పటికీ మా బబ్లు అయితే ఊగుతున్నాడు. నేను చూసారా, వస్తానే ఈ ఉయ్యాలు కావాలని అడుగుతాడు. ఇంకా నేను ఇంటి దగ్గర అయితే రవలడ్లు అయితే చేశాను. ఇంకా మా అత్తయ్యకి కూడా తీసుకొని వచ్చాను అనమాట ఇక్కడికి. ఇంకా మా ఆయన అయితే అనంతపురం నుంచి కూరగాయలు అయితే తెచ్చారనమాట మా అత్తయ్యకి. మా అత్తయ్య ఏవి ఎక్కువగా తింటుందో అవే తెచ్చారనమాట. 8:30కి అయితే నేను మా హస్బెండ్ అయితే అలా వెళ్ళామన్నమాట వాకింగ్ చేయడానికి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు మోర్ వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.